అరే, ఇది ఆ పిసినారి స్వామి బండే కదా? నూటికి పది రూపాయలు వడ్డీ తీసుకునే అనంత సుబ్రహ్మణ్య స్వామి పంతులు.
అవును.
ఆ అంత కరెక్ట్గా చేయాల్సిన పని లేదు, ఏదో తూతూ మంత్రంగా చేసి పంపించాయి. అన్యాయంగా సంపాదించిన డబ్బు కదా, ఇలాగే ఖర్చు అవ్వాలి. స్వామి సంపాదించిన వడ్డీ డబ్బంతా ఈ కారుకి అయిపోవాలరా. ఎరా, మనిషి అన్న తర్వాత బుద్ధి ఉండాలరా. ఇదిగోరా తీసుకోరా ఈ పెన్ను, నన్ను అనవసరంగా విసిగించమాక.
ఈ పెన్ను తీసుకొని నేనేం చేసుకోను? నాకు రెండు వందలు అడ్వాన్స్గా కావాలి.
అయ్యో అయ్యయ్యో, గుండె నొప్పిరా. అబ్బో,
నిన్ను డబ్బులు అడిగితే గుండె నొప్పి వచ్చేస్తుంది.
ఏరా దుర్మార్గుడా, నీలాంటి వాడిని పనిలో పెట్టుకుంటే మీరు నాశనం అయిపోవాల్సిందేరా. అయ్యో, అయ్యి కొంచెం మంచిలు తెచ్చిపెట్టరా, మంచిలు తెచ్చిపెట్టరా.
అడ్వాన్స్ అడిగితే ఇవ్వగానే మంచినీళ్ళు కావాలట.
అయ్యో, రెండు వందలు మూడు వందలు దీనికే మాత్రం తక్కువ లేదు.
కారు తీసుకొచ్చానండి.
బాగా చేసావు కదా.
షోరూమ్ కండిషన్లో ఉందండి. ఏమండి, ఈ డొక్కు కారు అమ్మేసి ఓ కొత్త కారుని కొనమని మీ ఆయనతో చెప్పొచ్చుగా.
నా మాట ఎవరు పట్టించుకుంటున్నారు? ఒక డ్రైవర్ని పెట్టమన్నా కూడా ఈయన వినడం లేదే.
ఇదేమిట్రా ఇది?
బిల్లండి.
మూడు వందల నలభై రెండు రూపాయల? ఇది చాలా ఎక్కువయ్యా. సరే, లెక్కలో అడ్జస్ట్ చేసుకోండి.
అదేం కుదరదండి, వెంటనే డబ్బు తీసుకురమ్మని పెద్ద ఆయన చెప్పారు.
పాపయ్య అలా చెప్పాడా? కారు నాది, పని మీది. మీ అమ్మ దహన సంస్కారాలకు డబ్బు లేనప్పుడు ఎవరి దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చావు? ఈ స్వామి దగ్గరికి. ఏమంటావు? నేను నీకు ఐదు వందల రూపాయలు ఇచ్చాను, ఏమంటావు? నీకు గుర్తుందా అలిమేలు? నీకు గుర్తు లేకపోయినా పర్వాలేదు, నాకు గుర్తుంది. ఏమంటావు?
అది ఇంతకు ముందు నేను మీకు రెండు వేల రూపాయలు ఇచ్చాను, మర్చిపోయారా?
అది పాతది. నూటికి పది లెక్కన నువ్వు ప్రతీ నెల యాభై రూపాయలు వడ్డీ ఇవ్వాలి కదా. ఎప్పటికి ఐదు సంవత్సరాలు అయింది. యాభైని పన్నెండుతో గుణించు, ఆ వచ్చిన దాన్ని ఐదుతో గుణిస్తే ఇప్పుడు ఎంత అయింది?
అయ్యో, ఇంకేం చెప్పకండి, నాకు లెక్కలక్కర్లేదు. విని విని పిచ్చెక్కుతోంది. మీరెంతంటే అంత ఇస్తానండి.
ఎందుకిలా మాట్లాడుతున్నారు? సంపాదించిన సంపాదనంతా ఏం చేస్తారు? ఎంతుండి ఏం ప్రయోజనం? అనుభవించడానికి పిల్లలు కూడా లేరే మనకి.
పిల్లలు ఎందుకే, నువ్వు ఉన్నావుగా గున్నటి అనుగులాగా.
కొంచెం ఉండవయ్యా, బుద్ధుందా? పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో ఒక్క చీర కొన్నారా మీరు? కనీసం చిన్న మెత్తు బంగారం కొనిపెట్టారా? పిసినారి, మహా పిసినారి. ఈ ఇల్లు కూడా మా బాబు కొనిపెట్టిందే బాబు.
ఏమే అలిమేలు, మీ నాన్న ఎలా ధనవంతుడయ్యాడు?
ఇదిగో నోరు మూసుకోండి, అతనికి తెలియాలి.
దొంగ నోట్లు గుద్ది.
ఇంట్లో ఉన్న సామానంతా కూడా మా నాన్న కొనిపెట్టిందే. మా కుటుంబాల్లో ఇలాంటి అన్యాయాలు ఎక్కడా జరగడం లేదు.
అలమేలు నా చిట్టే, మనకి లంకంత కొంపుంది, ఇంటి చుట్టూ చెట్లున్నాయి. మనం గాని ఇంటిని అమ్మేసామనుకో కోట్ల కొద్ది డబ్బు వస్తుంది.
ఆహా, ఇల్లు మాత్రమే కాదు, నన్ను కూడా నడి బజార్లో అమ్మేస్తావు. నువ్వు ఒక మగాడివేనా?
డౌటా?
ఏదో నా మానాన నేను బతుకుతూ ఉంటే మీరు రోడ్డు మీదకి ఏడవకండి.
నువ్వు మూసుకోవయ్యా.
ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు. ఎవరికిరా మంచినీళ్ళు?
మీకే సార్.
నేను అడగలేదే.
నేను రెండు వందలు అడ్వాన్స్ అడిగాను, లేదన్నారు. నేను అడిగిన డబ్బులు ఇవ్వనన్నారు కాబట్టి మీకు గుండెల్లో నొప్పి వచ్చింది.
అయ్యో, అయ్యయ్యో అయ్యో అయ్యో అయ్యో, ఏయ్, నువ్వు డబ్బడిగి డబ్బడిగి నా గుండె నొప్పి తెప్పిస్తున్నావురా. నాకు నొప్పి ఎక్కువైందిరా. అయ్యయ్యయ్యయ్యో అయ్యో, ఏమి వినాల్సిన అవసరం లేదురా, వెళ్ళు వెళ్ళు.
పాపన్న, నేను చెప్పేది విను. ఛీ, ఈడి జన్మింతే.
అయ్యయ్యో అయ్యో. ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు.
అడ్వాన్స్ ఇచ్చాడా?
అడ్వాన్స్ అడిగాను, నేను అడగంగానే హార్ట్ అటాక్ వచ్చింది.
బండికేదో ప్రాబ్లం ఉంది, చూపిద్దామని నీ దగ్గర తీసుకొచ్చాను. నువ్వు దీన్ని బాగా రిపేర్ చేసి నాకు ఇవ్వాలి. ఇంతవరకు ఈ ఊళ్ళో ఉన్న గొడవలన్నింటినీ నేను సర్దుకుంటూ వస్తున్నాను. నీకు తెలుసు కదూ, పార్వతి. పార్వతి నువ్వు పెళ్లి చేసుకుంటావా?
బంగారం లాంటి అమ్మాయి మనకు పుట్టింది కదా.
దుర్గా, బొట్టు తీయకూడదు.
నానేం చెప్పారో అర్థమైందిగా, బంగారం అని. బంగారానికి బొట్టెందుకు?
అల్లరి పిల్ల,
అల్లరి.
శివకృష్ణ గారు,
ఎందుకు కొట్టావు?
దుర్గమ్మ తల్లి, ఎవరొచ్చారో చూడు.
పంతులు గారు.
ఏమే చూసావా, దుర్గ కోసం వచ్చాం, దుర్గే ఎదురొచ్చేసింది. మన అదృష్టం.
దుర్గా, ఇలా రామ్మా. ఏమిటమ్మా విషయం?
ఏముంది, ఒకే ఒక్క విషయం మాత్రమే, నాన్నగారి దగ్గర డబ్బులు లేవు.
అయ్యో, డబ్బులెందుకమ్మా? కొండంత ఆస్తి నువ్వుండగా.
ఒరే గూనోడా, మన గురువుగారు ఏమేం చేస్తున్నారో అన్నీ మనం తెలుసుకోవాలి.
నాకు అలాంటి ఏం అవసరం లేదు, కావాలంటే నువ్వు నేర్చుకో, నాకొద్దు.
నువ్వే కదా నీలం శారీ నీలం బ్లౌజును సన్నదని రాసిచ్చావు. తీరా చూస్తే అది పర్వతంలాగుంది. ఇలాంటి విషయాలు గురువుగారికి తెలిసిందంటే మన కొలువు బాతుంది.
మీరింతకు ముందు స్వామీజీని చూసారా?
లేదు లేదు, ఆయన గురించి గొప్పగా చెప్పడం చూసి ఆశ్చర్యపోయాను.
ఆ
ఆ సబ్ రిజిస్టార్ భార్యకి నలభై ఐదేళ్లంట, ఇప్పుడు గర్భవతయిందంట.
ఆ
అంతా స్వామీజీ అనుగ్రహమే.
నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు, కానీ పురుట్లోనే చచ్చిపోయారు.
అయ్యయ్యో.
అప్పుడు ఈ స్వామీజీ అనుగ్రహం ఉండుంటే.
వాళ్ళ ముందు నుంచి ఆవిడ మన గుళ్ళో పూజారి గారి భార్య, కావాలంటే వెళ్ళడుగు.
ఆ మూడో మనిషి ఒంటి నిండా నగలున్నాయి, చూస్తే ధనవంతురాల్లా ఉంది. ఎవరావిడా?
అది
చెప్పటానికి భయపడిపోతావు ఎందుకురా? ఆ మీరిలా గుంపులు గుంపులుగా నిలబడితే కుదరదండి, వరుసలో నిలబడండి.
అమ్మా నమస్కారం.
మీ పేరేంటి?
నమస్కారం, నా పేరు విశాలాక్షి.
మీ వారు బిజినెస్ చేస్తున్నారా?
బిజినెస్ కాదండి, ఆయన పోలీస్ ఇన్స్పెక్టర్.
నా పేరు కూడా రాసుకోండి. నా పేరు సరస్వతి.
పేరు రాసుకోవాల్సిన అవసరం లేదు, మా గురువు గారు అంతా దివ్య దృష్టితో తెలుసుకుంటారు.
అలాగే అక్కడే నిల్చుంటే ఎలా? అక్కడ ఆడవాళ్ళు ఉన్నారు కదా. భక్తులారా వరుసగా నిల్చోండి. ఆ వరుసగా కొంచెం జరగండి. ఏయ్ నిన్న వచ్చావు కదా, జరగవా, జరుగు జరుగు. ఆ ఈ అమ్మాయి దగ్గరే నిలబడు. ఆ ఇచ్చావు కదా స్పెషల్ దర్శనం.
రా, ఆ ముందు వరుసలో నించో.
ఆ అన్నకు స్పెషల్ దర్శనం.
రా, నీకు రెండో వరుస.
అటువైపు అటువైపు, ఆ ఇటువైపే. ఆ
బాబు, ఈ పవిత్రమైన చోట ఈ పని చేయటం మహాపాపం నాయనా.
బోని, అతను మహాభక్తుడు, పంపించేసేయ్.
పో పో పో, ఈరోజు దర్శనం లేదు, పో.
ఈరోజు దర్శనం లేదు, గురువు గారికి మనసులో బాగలేదు, రేపు రాపో. పో.
ఇరవై, ముప్పై, నలభై.
ఈ పాటికి పూజ అయి ఉంటుంది. ఇప్పుడు ఈ శిష్యులు వెళ్ళి ఆ గురువుగారిని తీసుకొస్తారు.
శరణం శరణం
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం ఘీంకారిణి సంచారిణి శక్తి నమః.
స్వామీజీ శరణం శరణం
భక్తులారా, మీకు సర్వాభిష్టములు సిద్ధించుగాక. రామ్మ. ఓం శక్తి. ఆ మాతృత్వం కోసం కాంచనం, అదే స్వర్ణం, అదే బంగారం. మాత అంటే అమ్మ, బంగారం అమ్మ, బంగారమ్మ, బంగారమ్మ కదా నీ పేరు?
అవును స్వామీజీ.
ఓం శక్తి. దోషులను శిక్షించేవాడే నీ భర్త. అంటే పోలీసు ఉద్యోగం. సంతానం లేదు, ఉంది కానీ సంతాన నష్టం. నిజమేనా? ఒకరు ఇద్దరు పిల్లలు, ఇద్దరు జన్మించిన వెంటనే.
స్వామీజీ, వాళ్ళని మీరు రక్షించాలి. ఇక తమరే మాకు ప్రత్యక్ష దైవం.
ఓం శక్తి. ఆ ఓం శక్తి. నా ఈ చిత్రాన్ని ఇంట్లో పూజా మందిరంలో పెట్టి పూజించుకో, అంతా నీకు శుభమే జరుగుతుంది. ఓం శక్తి. ఆ ఓం శక్తి. ఆ.
మహాలక్ష్మి, ఓ
మీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి అర్ధరాత్రి పూట?
నువ్వు గట్టిగా అరవకే, నువ్వు కూడా సాయం చేయి. ఇందులో లంకె బిందెలున్నాయి.
లంకె బిందెలా? ఏం చెప్తున్నారు ఈయన?
నువ్వు చూస్తా ఉండు, ఇక్కడ లంకె బిందెలున్నాయి. సాక్షాత్తు మహాలక్ష్మి వచ్చి నాతో చెప్పిందే.
మహాలక్ష్మి వచ్చి చెప్పిందా? అమ్మో, అయితే తొందరగా తవ్వండి తవ్వండి. మహాలక్ష్మి చెప్పిందంట. అమ్మో లక్ష్మీదేవి. అమ్మయ్యా, ఇంత లోతు తవ్వామే, మాట కూడా రావట్లేదే. ఆ ఏవి ఆ లంకె బిందెలు కనిపించవే.
ఆ పాపు బిందెలు దెబ్బతింటాయి.
లంక బిందెలు, అమ్మో లంకె బిందెలు కనిపించాయి. అమ్మో అయ్యో, మహాలక్ష్మి కనిపించింది, లక్ష్మీదేవి కనిపించిందండి.
వెంకటేశ్వర మహాలక్ష్మి.
ఆ బంగారంతో నిండుంటుంది. లంకె బిందెల్ని పైకి తీయండి,
బిందె కాదు, కలశం అని చెప్పవే. బంగారంతో నిండిన కలశం.
తీయండి తీయండి. ఏమండి, నన్ను కూడా చూడనివ్వండి చూడనివ్వండి.
కలశమే కలశం. నువ్వు చేతి రావట్లేదే, పగలకూడదాం పగలకూడదామే.
దాని నుంచి చెప్తూనే ఉన్నారు, పగలగొట్టండి
వెంకటేశ్వర చూడు.
పగలగొట్టండి. నన్ను కూడా చూడనివ్వండి చూడనివ్వండి.
ఆపే ఆపే ఆపవే.
ఎందుకో
నువ్వు కేకలు పెడితే ఊళ్ళో వాళ్ళంతా లేచి పరిగెత్తుకుంటూ వస్తారే.
ఎవరు చూడలేదు కదా. ఏమండి, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏమిటే?
ఈ పుర్రెని తీసుకెళ్ళి మన గురువుగారికి చూపించామంటే ఆయన మంత్రశక్తితో క్షుణ్ణంగా చెప్పేస్తారండి.